మనం ఇంటి ముందు వేసే ముగ్గుని శుద్ధ ముక్కతో కన్నా వరిపిండితో వేస్తే చాలా ప్రాధాన్యత ఉంటుందట. వరిపిండి ధాన్యం నుండి తయారవుతుంది. ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైనదని నమ్మకం. ముగ్గు వేయడం ద్వారా ఇంటి శుభ్రత మరియు దైవ ఆశీస్సులు వస్తాయని విశ్వాసం. తెల్లవరి పిండితో వేసిన ముగ్గు అతిథి సత్కారం కూడా. ఇది ఇక్కడ శుభ వాతావరణం ఉంది, దయచేసి రావచ్చు అన్న సూచనగా భావించబడుతుంది. వరిపిండి సహజంగా చీమలకు తిండి అవుతుంది. చీమల్ని కూడా చంపకుండా తిండి ఇవ్వడం ద్వారా జీవహింస నివారణ, దానం చేయటం వంటివి మంచి లక్షణాలు. ప్రతిరోజు ముగ్గు వేయాలంటే ముందుగా ఇంటి ముందు జాగాని శుభ్రం చేయాలి. ఈ అలవాటు వలన ఇంటి పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంటాయి. వరిపిండి పూర్తిగా ప్రకృతి సిద్ధమైనది. రసాయన కలిపిన రంగుల బదులు వరిపిండి వాడటం ఆరోగ్యంగా ఉంటుంది. ముగ్గు ఇంటి సౌందర్యాన్ని పెంచుతుంది. పండుగల వేడుకలలో కళాత్మకంగా వేసే ముగ్గులు మన సాంప్రదాయ కళను చూపిస్తాయి.